నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి సంబంధించి, ముఖ్యంగా tirupati devasthanam టీటీడీకి సంబంధించి tirumala వ్యవహారాలకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు కొద్దిసేపు క్రితం తీసుకున్నారు. వీటిలో ముఖ్యమైనది ఏంటంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో గత ప్రభుత్వంలో ప్రభుత్వ పెద్దల యొక్క అండ, టీటీడీ పెద్దల యొక్క అండ చూసుకుని కరప్షన్ చేసినటువంటి అనేక మందిని, ఎట్లా అయితే టికెట్లు త్వరగా దర్శనం కోసం లంచం ఇచ్చి లోపలికి పంపించడం కావచ్చు, ఇట్లా రకరకాల అంశాల్లో కరప్షన్ చేసినటువంటి వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేశారు, అధికారులందరినీ కూడా సస్పెండ్ చేశారు. అయితే దానికి సంబంధించి ప్రభుత్వ పెద్దలు ఏం చెప్తున్నారంటే, మినిస్టర్ కానీ ఎండోమెంట్ మినిస్టర్ కానీ ఏం చెప్తున్నారంటే, ఇది ఒక రకమైనటువంటి కక్ష సాధింపు కాదు, ఒక డిసిప్లిన్ అనేది ఉండాలి అధికారులకి, ఏమాత్రం భయం ఉండట్లేదు, దేవుడి సన్నిధిలో కూడా భయపడకపోతే మిగతా డిపార్ట్మెంట్స్ పరిస్థితి ఏంటి, ఇంత పెద్ద వెంకటేశ్వర స్వామి ఫే అందరు ఫేమస్, అన్ని కూడా జరుగుతాయి అని నమ్మేటువంటి ఇక్కడే వీళ్ళు నమ్మకపోతే మిగతా గుళ్ళ దగ్గర ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో అధికారులు ఎట్లా ఉంటున్నారనే భయం వేస్తుంది, అందువల్ల వీళ్ళందరినీ కూడా మేము సస్పెండ్ చేయాల్సి వచ్చింది అనేసి ఒక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు. ఇంకొకటి ఏంటంటే, మీకు గుర్తుంటే గతంలో చంద్రబాబు ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఉన్నటువంటి టైంలో కృష్ణ హారతి అట్లాగే గోదావరి హారతి అని ఇచ్చేవారు. ఈ నెలలో ఒకసారో లేకపోతే ఇన్ని నెలలకు ఒకసారో అనో పుష్కరాల టైం అయితేనో ఇట్లా రకరకాల హారతులు ఇస్తూ ఉండేవారు. ఆ ఈ హారతులు ఇచ్చేటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాని విషయంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక సీరియస్ నిర్ణయం తీసుకుంది. కృష్ణ జలహారతి ఇవ్వటం, స్వయంగా చంద్రబాబే పాల్గొనేలాగా సీఎం ఒకసారి, డిప్యూటీ సీఎం ఒకసారి, మిగతా మంత్రులు శాఖలు ఒకసారి, ఎండోమెంట్ మంత్రి ఒకసారి, అట్లాగే గోదావరి హారతి ఇచ్చేటువంటి క్రమం, ఇట్లా వరుస పెట్టి కొన్ని back to back back to back నిర్ణయాలు తీసుకోవడం, ముఖ్యంగా టీటీడీకి సంబంధించి ఇక మీదట పొరపాటున కూడా ఏ రకమైనటువంటి కరప్షన్ జరగకుండా దర్శనం విషయంలో కావచ్చు, హుండీ లెక్కింపు విషయంలో కావచ్చు, వచ్చిన సొమ్ముని ఏ రకంగా కూడా వేరే వైపుకు డైవర్ట్ చేయకుండా, పొరపాటును కూడా హుండీ నుంచి వస్తున్నటువంటి సొమ్ము వేరే వైపు వెళ్లకుండా కంప్లీట్ గా టీటీడీకి సంబంధించినటువంటి ధార్మిక అంశాలకి, హిందూ మతానికి సంబంధించిన ధార్మిక అంశాలకి మాత్రమే ఖర్చు పెట్టేలాగా ఒక స్ట్రాంగ్ ముసాయిదా తీసుకొచ్చేటువంటి ఆలోచనలో చంద్రబాబు నాయుడు ఉన్నట్టుగా దాని గురించి కొద్దిసేపటి క్రితం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ హెడ్స్ కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మినిస్టర్ కానీ ప్రెస్ మీట్ పెట్టి ఆనం వెంకటరామరెడ్డి మొత్తం దీని గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు కేవలం ఒక్క టీటీడీకి లేదా ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి, ఈ బాలాజీ టెంపుల్ కి మాత్రమే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫేమస్ గుడులు అన్నింటా కూడా ఈ రకమైన డిసిప్లిన్ అలవాటు చేయాలి, ఇక్కడ జరిగినటువంటి ప్రతి కరప్షన్ అంశాన్ని బయటికి తీసుకురావాలనే ఒక స్ట్రాంగ్ టార్గెట్ తో ముందుకెళ్తున్నట్టుగా మనకి కనిపిస్తుంది.